మనిషి చెడిపోవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా త్రాగడం వలన కలిగే అనర్థాలు. అంటే త్రాగడం అంటే మందు తాగుతుంటారు కొంతమంది. అంటే ఈ తాగుడుకు బానిస అవుతే మనిషి మానలేడు. ఈ త్రాగుటకు బానిస కావడం వల్ల మనిషికి సమాజంలో విలువ అనేటటువంటిది ఉండదు. అదేవిధంగా తన కుటుంబంలో తన భార్యను కానీ పిల్లలను కానీ ఎవరిని పట్టించుకునేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకోసమంటే మరి తాగుడు అంత పనిచేస్తుంది. అంటే త్రాగడం వలన మన యొక్క ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. అనేక రకాలైనటువంటి జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే వ్యసనం అంటాం, వ్యసనం వలన కలిగే అనర్థాలు అంటాం. అంటే వ్యసనం అనేటటువంటిది ఒక అలవాటు. అంటే మంచి అలవాట్లను మనం చేసుకోవాలి కానీ మరి ఈ తాగుడు వలన మన కుటుంబం అంతా కూడా నష్టపోతాం. అదేవిధంగా భార్య పిల్లలను కూడా సరిగ్గా చూసుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. అందుకోసం తాగడం అనేటటువంటిది మంచి అలవాటు కాదు. అంటే మనం ఏదైనా కూడా ఆలోచించి చేయాలి. అందుకోసం ఈ తాగడం వల్ల మన యొక్క కుటుంబంలో మనకు విలువ ఇవ్వరు, మన అమ్మా నాన్నలు విలువ ఇవ్వరు, భార్య విలువనివ్వదు, మరి పుట్టినటువంటి పిల్లలు కూడా విలువ ఇవ్వరు. అదేవిధంగా సమాజంలో ఉండేటటువంటి వ్యక్తులు కూడా మనల్ని ఒక పురుగులాగా చూస్తారు. అంటే వీడు ఒక తాగుబోతు వెధవ, వీడు ఎందుకు పనికిరాడు, వీని దగ్గర డబ్బులున్నా కూడా కుటుంబానికి వినియోగించడు కానీ మరి తాగుడుకు మాత్రమే వినియోగిస్తాడని ఒక చెడ్డ పేరు రావడం జరుగుతుంది.
అంటే ఒక చెడ్డ పేరే కాకుండా మన యొక్క శరీరంలో ఉండేటటువంటి భాగాలు అన్నీ కూడా పాడైపోవడం జరుగుతుంది. లివర్ ఖరాబ్ అవుతుంది. అదేవిధంగా గుండె పనిచేయడం తగ్గిపోతుంది. అంతేకాకుండా మన యొక్క మెదడు కూడా పనిచేయకుండా అయిపోతుంది. అయితే మనిషి తాగినప్పుడు తను ఎలా ప్రవర్తిస్తున్నాడు, తను ఏం చేస్తున్నాడు, ఏ విధంగా ఉంటున్నాడు తనకే తెలియనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. మనం ఇప్పుడు చాలామందిని చూస్తుంటాం. అంటే రోడ్ల పైన పడి ఉంటారు తాగి. మరియు అలాంటప్పుడు అతనికి ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితి వస్తుంది. కొంతమంది తాగి తాగి చనిపోవడం జరుగుతుంది. ఆ విధంగా చేయడం వలన తన యొక్క కుటుంబం అనేటటువంటిది రోడ్డున పడే అవకాశం ఉంటుంది. భార్యను పిల్లలను ఎవరు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితికి వస్తుంది. దానికి కారణం ఏంటంటే తాగుడే. అందుకోసం తాగుడు వల్ల మరి ఎన్నో అనర్థాలు ఉంటాయి. అంటే మొదటగా ఈ తాగుడు అనేటటువంటిది స్నేహితులతో పాటు పోయి తాగుతుంటారు. అంటే ఏదో ఒక రోజులే ఈరోజు ఫంక్షన్ అని చెప్పి తాగడం స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత అది ఏమైపోతుందంటే వ్యసనంగా మారుతుంది. వ్యసనంగా మారి అనేక విధాలైనటువంటి అనర్థాలకు గురి కావడం జరుగుతుంది. ఈ తాగుడు కానీ పేకాట కానీ మన యొక్క జీవితంలో ఎప్పుడు ఉండొద్దు. అవి ఒక వ్యసనాలే తప్ప దాని నుంచి వచ్చే లాభాలు మనకంటూ ఏమీ ఉండవు. అందుకొరకు ఎప్పుడైనా కూడా మంచిని స్వీకరించాలి, చెడును వదిలేయాలి. మన యొక్క జీవితంలో ఎప్పుడైనా కూడా మంచికే అవకాశం ఇవ్వాలి తప్ప చెడ్డవారిని దూరం పెట్టాలి. మనుషులను కూడా చెడ్డ మనుషులను దూరం పెట్టాలి, చెడ్డ పనులను కూడా దూరం పెట్టాలి. స్నేహితులు స్నేహితులు కూడా ఉంటుంటారు. మరి ఇలాంటి స్నేహితులు మనకు జత అయితే జరిగేటటువంటి పర్యవసనాలు ఇవే ఉంటాయి. అందుకోసం మనం ఎవరితోనైనా కూడా మంచి స్నేహితులను చేసుకోవాలి, మంచి అలవాట్లు చేసుకోవాలి. ఈ విధమైనటువంటి దుర్వ్యసనాలకు లోను కావద్దు.
ఈ యొక్క తాగుడు లేకపోతే మనం బాగుంటాం, మన ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబం కూడా మంచి సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది. మన యొక్క కుటుంబం సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషంగా ఉంటాం. అందుకోసం ఎవరు కూడా తాగకుండా మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీ యొక్క కుటుంబాన్ని కూడా మంచిగా కాపాడుకోగలరు. ఇది చిన్న సందేశం.